టైం చూడండి, కరెక్ట్గా తొమ్మిది అయితే అయ్యింది. ఇంక ఈరోజు నేనైతే ఒక వ్లాగ్ అయితే చేస్తున్నాను. అదేంటి అనేది మీరు ఆల్రెడీ తమ్నెల్లో చూసే ఉంటారు. అదేంటంటే కనుక nine A M to nine P M నా డే రొటీన్ ఎలా ఉంటుంది అనేది అయితే ఈ వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తానండి. మార్నింగ్ లేచినప్పటి నుంచి మా అమ్మాయిగారిని స్కూల్కి పంపించడం ఇవన్నీ అయిపోయినాయి. మా అమ్మాయిగారు స్కూల్కి వెళ్ళిన తర్వాత కరెక్ట్గా బస్సు వచ్చేసి నా ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ అయితే వచ్చింది వచ్చింది పోయాడు. నేను ఇంట్లోకి వచ్చా. టైం వచ్చేసి కరెక్ట్గా తొమ్మిది అయితే అయింది. ఎప్పటి నుంచి ఈవినింగ్ నైన్ వరకు నేను ఏమేం చేస్తాను, ఏం పనులు చేస్తాను, ఎక్కడికి వెళ్తాను, ఏం వర్క్ నేర్చుకుంటున్నాను, ఇవన్నీ కూడా వ్లాగ్లో అయితే ఇంక్లూడ్ చేస్తాను. డైలీ మార్నింగ్ రొటీన్ అయితే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకని చెప్పేసి ఇలా అయితే ఈరోజు ప్లాన్ చేశాను అనమాట. చూద్దాం మరి ఈ వ్లాగ్ ఎలా వెళ్తుంది, నేను ఎక్కడికైనా వెళ్తానా, ఏమన్నా డిఫరెంట్ థింగ్స్ ఏమైనా చేస్తానా, లేకపోతే ఇంట్లోనే ఉండి ముడుచుకుని పడుకుంటానా అనేది అయితే చూద్దాము. ఇంక ఏ మాత్రం లేట్ చేయకుండా ఆ వ్లాగ్ అయితే కంటిన్యూ అయిపోతుంది. వ్లాగ్ చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఫస్ట్ నేనైతే టిఫిన్ తినాలి. ఇడ్లీ చేశాను. ఇంక ఇడ్లీ తినేసిన తర్వాత మిగతా పనులన్నీ కూడా స్టార్ట్ చేసేద్దాం.
ఇడ్లీ అయితే తెచ్చేసుకున్నానండి. చట్నీ కొంచెం కచ్చాపచ్చాగా ఉంది. మూడు ఇడ్లీ తెచ్చుకున్నా. ఇంక ఇడ్లీ తినేసిన తర్వాత మిగతా పనులు చేసేస్తాను.
టిఫిన్ అయితే తినేసానండి. మీ అందరికీ తెలుసు, ముందు వ్లాగ్స్ చూసింటే కనుక నేను టీ తాగడం అయితే స్కిప్ చేస్తాను. ఇంకెప్పుడు నాకైతే వీడియో ఎడిటింగ్ వర్క్ ఉందన్నమాట. అది చేసుకుంటూనే నేను ఫస్ట్ వెళ్ళి చిక్కుడుకాయ కర్రీ స్టవ్ మీద పెట్టేస్తాను. అది అవుతూ ఉంటుంది, ఇక్కడ నా వీడియో ఎడిటింగ్ కూడా అవుతుంది. టైం వచ్చేసి నైన్ ఫిఫ్టీన్ అయితే అయ్యింది. ఫస్ట్ అయితే వెళ్ళి చిక్కుడుకాయ కర్రీ స్టవ్ మీద పెట్టేసి అప్పుడు వచ్చి వీడియో ఎడిటింగ్ అయితే చేసుకుందాం. ఆల్రెడీ నాన్నమ్మకి ఇచ్చారనమాట చిక్కుడుకాయలు. నేను లేచిన వెంటనే నాన్నమ్మ లేస్తుంది కదా, అప్పుడైతే నాన్నమ్మకి ఇచ్చేసా, నువ్వు చిక్కుడుకాయలు చేసే, నేను ఈ లోపు నా పని నేను చేసుకుంటానని చెప్పేసి. సో నాన్నమ్మ అయితే చిక్కుడుకాయలు చేసి ఇచ్చేసింది. ఇంకా ఉల్లిపాయలు అవి కట్ చేసేసి స్టవ్ మీద కర్రీ పెట్టేస్తే అది అవుతుంది. ఇంక ఈ లోపు నా పని కూడా అవుతుంది.
చిక్కుడుకాయలు నానమ్మ అయితే చేసేసి ఇచ్చేసింది. ఇంకా వీటిని కర్రీ చేసేద్దాం. చిక్కుడుకాయ కూర అయితే స్టవ్ మీద పెట్టేసాను. ఆనియన్స్ ఇవన్నీ కూడా కలిపి పెట్టేశాను. ఇంక ఇది అవుతూ ఉంటుంది, నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటా.
టైం చూడండి పది పది అయితే అయ్యింది. వ్లాగ్స్కి ఎడిటింగు అలాగే వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి కరెక్ట్గా ఎప్పుడు స్టార్ట్ చేసా, తొమ్మిది పావుకి వ్లాగ్స్కి ఎడిటింగ్ అలాగే వాయిస్ ఓవర్ అయితే స్టార్ట్ చేశాను కదా. ఒక్క వ్లాగ్ ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి దాన్ని ఎక్స్పోర్ట్ చెయ్యాలంటే అది మామూలైన తలనొప్పి కాదు. నిజంగా అంత ఎలా చేస్తున్నారా బాబు అనిపిస్తుంది నాకు. గంటలు గంటలు ఉంటాయి కొన్ని వ్లాగ్స్ అయితే. కొన్ని వ్లాగ్స్ అయితే థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ కూడా ఉంటాయి. నేను జస్ట్ చేసేది ట్వంటీ మినిట్స్ బిలోనే చేస్తాను. ఎయిటీన్ మినిట్స్ లేదంటే ట్వంటీ మినిట్స్ ఈ లోపే ఉంటాయి. ఈ లోపు వ్లాగ్స్కి నాకు చాలా టైం పట్టేస్తుంది. వీడియోలు ఎంత తగ్గించాలని చాలా సార్లు అనుకుంటూ ఉంటాను, కానీ డైలీ వ్లాగ్ అంతే అంతే వచ్చింది. ఎందుకంటే పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు చేసే మనల్ని షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి అంతే వస్తుంది. కానీ ప్రజెంట్ ఆ వ్లాగ్స్ అన్ని విషయం పక్కన పెట్టేస్తే కనుక ఇప్పుడు ప్రజెంట్ ఏమైందంటే నేను వాయిస్కి ఎడిటింగ్ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూనే
కూర అయితే చూసాను అనమాట. కూర అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇల్లు సర్దడము, నేను రెడీ అవ్వడము చేయాలి. కరెక్ట్గా పది పది టైం అయితే నేను పదిన్నరకి పది నలభై కల్లా క్లాస్ దగ్గర ఉండాలంటే హాఫ్ అన్ అవర్లో నా పనులు ఏమవుతాయా అనిపిస్తుంది. చూద్దాం మరి ఏమవుతాయో అంటూ. గిన్నెలు అయితే ఉన్నాయండి, ఇడ్లీ చేసినవి, అలాగే చట్నీ చేసినవి, కొన్ని మా అమ్మాయి రైస్ కలిపినవి గిన్నెలన్నీ ఉన్నాయి. ఈ గిన్నెలన్నీ కడిగేస్తాను నేను. ఈలోపు హీటర్తో వాటర్ అయితే పెట్టేసుకుంటాను. అవి అయ్యేలోపు ఈ గిన్నెలు కడిగేసుకుంటాను కాబట్టి అప్పుడు నేను ఫ్రెష్ అయిపోవచ్చు. ఫోన్ ఛార్జింగ్ లేదు, సో ఛార్జింగ్ పెట్టేసుకుని ఈ పనులు అయితే చేసేసుకుంటా. ఇదిగోండి నేను చేసిన boiled egg omelette. Boiled egg omelette విడివిడిగా వచ్చాయి అంతే, అందరూ కలిపి చేస్తూ ఉన్నారు, నేను విడివిడిగా చేశాను. ఇదే అనమాట కొత్త ట్రెండు. గీ పాడైపోయిన బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ తినేసి నేను ఇంకా క్లాస్కి వెళ్తాను. టైం వచ్చేసి పదకొండున్నర అయిపోతుంది. ఇంకా నేనైతే రెడీ అయిపోయానండి, జడ అయితే వేసేసుకున్నాను. ఇంకా క్లాస్కి అయితే వెళ్ళిపోదాం. కరెక్ట్గా లెవెన్ థర్టీ అయితే అయింది. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఎంత టైం అవుతుంది ఏంటో తెలియదు, కానీ ఇంటికైతే వచ్చిన తర్వాత వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఓకేనా, బాయ్ అండి. ఇంటికైతే ఇప్పుడే వచ్చాను, జస్ట్ పావు తక్కువ నాలుగు అయిపోతుంది. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. అనవసరంగా ఉన్నాను రా బాబు, ఏమీ చెప్పలేదు అని అనిపించింది. అస్సలు నచ్చలేదు నాకు ఈరోజు. ఏదో వెళ్ళాం ఉన్నాం అన్నట్టు ఏమైనా తినాలి. ఫుడ్ అక్కడే తినేసానులేండి. అక్కడ దగ్గరలో పులిహోర పొట్లాలు అమ్ముతూ ఉంటే ఇరవై రూపాయలు అని చెప్పేసి ఒకటి తెచ్చుకుని తినేసా. ఇంక ఇప్పుడు ఇంట్లో ఆరెంజ్ ఉంది, ఇదైతే తినేసి మా మైగడి కోసం అయితే వెయిట్ చేస్తాను. మళ్ళీ హాయ్ అండి. నేను పావు తక్కువ నాలుగింటికి అయితే వచ్చాను కదా, కొంతసేపు అయితే పడుకున్నాను. పడుకునేసరికి మా మైగడ అయితే వచ్చాడనమాట. టైం కాస్త ఫైవ్ అయితే అయ్యింది. ఇంకా వాడు వచ్చేసాడు. వెన్నీళ్ళు అయితే పెట్టేశాను. నేను పడుకోకముందే వెన్నీళ్ళు పెట్టేశాను అనమాట. నీళ్ళు కాగిపోయినాయి. ఇంకా మా మైగడికి అయితే స్నానం చేపించేసి ఫాస్ట్గా వంట ఫినిష్ చేసి హోంవర్క్ రాయించేసి వాడికైతే గోరింటాకు పెడతాను, కోన్ పెడతాను అనమాట. నాకు ఇదంతా నచ్చలేదు, కానీ ఇది పండిపోతుంది, ఏం చేయాలో తెలియట్లేదు నాకు. మా మైగడికి అండి స్నానం చేపించేసి తీసుకొచ్చి స్నాక్స్ అయితే ఇచ్చాను అనమాట. ఎలా వేసాడో చూడండి, అట్లా మళ్ళీ తొక్కుతుంది. ఇవే తినాలి ఇప్పుడు నువ్వు. తీసి బౌల్లో వేస్తా. అటు పక్కే కదా నువ్వు తొక్కింది, ఇటు పక్కే నువ్వు తీసుకుని తిను. ఇలాగే చేయాలి. మరి నేనేమి అంత సైకో మదర్ని కాదు, పై పైన ఎత్తుతున్నా. మంచి నువ్వేం ఎత్తకి, ఇంకా ఆపేసేయ్ చాలు. మా అమ్మాయి అయితే స్నాక్స్ తినేసిందండి. ఇంకెప్పుడు వీడికి గోరింటాకు అయితే పెడతా ఉన్నాను. ఫస్ట్.
కాలుకి వేయొద్దంట, చేతులకి మాత్రం వేస్తానైతే కూర్చోబెట్టి టూ హ్యాండ్స్కి వేస్తా.
తిండి చేతి.
టైం వచ్చేసి సిక్స్ టెన్ అయితే అవుతూ ఉంది. ఇంకా వంట స్టార్ట్ చేయలేదు. వీడికి గోరింటాకు వేస్తాను అనుకోండి, ఓ పక్కన కూర్చోబెట్టేస్తే అప్పుడు నేను వంట చేసి వీడికి అన్నం తినిపించవచ్చు. వీడు పడుకుంటాడు అనమాట, ఫాస్ట్గా పడుకుంటాడు. ఎందుకంటే పొద్దున్నుంచి పడుకోలేదంట స్కూల్లో, అందుకని చెప్పేసి ఫాస్ట్గా పడుకుంటాడు. సో ఫస్ట్ అయితే గోరింటాకు వేసేస్తా, వీటితో పాటు నాకు కూడా నిద్ర వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా అయితే పెడతా ఉన్నాను మా మహిగడికి. చిన్నపిల్లలకి ఇలాగే బాగుంటాయి కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇలా అయితే పెట్టేస్తున్నాను నేను గోరింటాకు అయితే. వాడికైతే సగం గోరింటాకు పెట్టేసరికి వాడికి నిద్ర వచ్చేస్తుంది, పడుకుంటానని చెప్పేసి అయితే అన్నాడండి. ఇంకా అందుకని చెప్పేసి మార్నింగ్ కొంచెం రైస్ ఉంటే అది కలిపి అయితే పెట్టేశాను అనమాట. నేను చూసిన అక్కడ నుంచి వచ్చిన తర్వాత బాగానే ఉండింది, కానీ ఇంక ఇప్పుడు కొంచెం హెడేక్ రావడము, కోల్డ్ వచ్చినట్టు, గొంతు నొప్పి ఇవన్నీ అయితే స్టార్ట్ అయినాయి అనమాట. నాకు చాలా వీక్గా అనిపించేసాను.
ఇదిగోండి మా మైకడికి అయితే చేతులకి ఇలా గోరింటాకు అయితే పెట్టాను, కాళ్ళకు కూడా పెట్టాను అనమాట. ఊడిపోతూ ఉంది. ఇంకెక్కడ కూడా చేతికి పెట్టా, రెండు చేతులకి గోరింటాకు అయితే వేసేసాను. ఇప్పుడు వరకు బాగానే ఉన్నావు కదా, ఇప్పుడు ఏమైంది అనుకుంటారేమో. ఇప్పటి వరకు బాగానే లేనండి. నిన్న నుంచి కొంచెం గొంతు నొప్పి అయితే ఉంది. నాకు వింటర్ సీజన్ అనేది పడదు. పొద్దున్నే లేచి గొంతులోకి కానీ చల్లగాలి వెళ్ళిందా గొంతు నొప్పి స్టార్ట్ అయిపోద్ది. త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే ఉందన్నమాట. చల్లగా కానీ చల్ల చల్లగా గాలి తగిలినా, కూలింగ్ వాటర్ తాగినా, కూల్ డ్రింక్స్ తాగినా సరే త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు అదే వచ్చేసింది. గొంతు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చాలా నొప్పి, అసలు ఇది లాలాజలం కూడా మింగలేకపోతున్నాను అనమాట. అంత నొప్పి వస్తుంది, ఒళ్ళంతా పులపురంగా ఉంది, హెడేక్ కూడా వస్తుంది కొంచెం. అమ్మా ఏమవుతుందిరా అనుకున్నాను ఈరోజు డే ఇన్ my life ఇలా అయిపోయింది మళ్ళీ. ఇంక ఇప్పుడు డాడీకి వంట చేసేసి నేనైతే కొన్ని వేడినీళ్ళు తాగి అది దాన్ని ఏమంటారో ఆవిరి పట్టేసుకుని అయితే పడుకుంటాను. మామూలుగా రావట్లేదు గొంతు నొప్పి, మాట్లాడలేకపోతున్నా. అయినా సరే ఇలాగ ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసే వరకు కొంచెం ఓపిక తెచ్చుకొని మాట్లాడతాను అనమాట. మొత్తం వచ్చిన గిన్నెలన్నీ కూడా కడిగేసానండి. పొద్దున్నుంచి ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా కడిగేసా. మా అమ్మాయి గారి బాక్స్ ఇవన్నీ కూడా కడిగేసాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి డాడీకి రైస్ పెట్టాను, డాడీ ఒక్కరికి. ఇంక ఇది వచ్చేసి పొద్దున్న చేసిన చిక్కుడుకాయ కూర, అలాగే ఇప్పుడు చేసిన, ఇప్పుడు కాదు మార్నింగ్ చేసిన బెండకాయ ఫ్రై మా మహిగడికి చేసినది.
ఇంక ఇవి రెండు కూడా ఇలా పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి నీళ్ళు కాచుకోవడానికి గిన్నె. ఇంకంతే, కిచెన్ మొత్తం ఆల్ సెట్. ఇది ఇందాక ఇందాక కాదు, ఏదో చేసాను ఆనియన్తో, ఆనియన్ అయితే ఉంది, పారేసేయడమే. మొత్తం కిచెన్ అంతా సెట్ అనమాట. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చి పడుకుంటాను.
వ్లాగ్ ఎప్పుడైతే మార్నింగ్ స్టార్ట్ చేశానో అదే టైం అయితే అయ్యిందనమాట. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక డెఫినెట్గా అయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.